మనసా వాచా కర్మణ ఒక వ్యక్తి సంకల్పిస్తే ఎన్ని రంగాల్లోనైనా రాణించవచ్చని నిరూపించిన వారు ఎందరో ఉన్నారు. అటువంటి వారిలో ఒకరు కొంగర జగ్గయ్య. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది డిసెంబర్ ముప్పై ఒకటిన జన్మించిన జగ్గయ్య రంగస్థలంలో తనను తాను నిరూపించుకొని రచయితగా అవకాశాలు వెతుక్కొని పాత్రికేయుడిగా వార్తలను సేకరించి ఆకాశవాణిలో వార్తలను చదివే తొలితరం యాంకర్గా పేరు తెచ్చుకొని సినిమా రంగంలో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని, ప్రత్యేక గుర్తింపును పొందిన నటుడు కొంగర జగ్గయ్య. గంభీరమైన ఆయన కంఠం ఆ రోజుల్లో యువతను ఆకర్షించేది. సినిమాల్లో ఆయన చెప్పిన డైలాగులకు ప్రేక్షకులు చప్పట్లు కొట్టేవారు. ఆయన కంఠానికి ప్రత్యేకించి ఫ్యాన్స్ ఉన్నారంటే అర్థం చేసుకోవచ్చు. ఈ కారణంగానే కొంగర జగ్గయ్య కళావాచస్పతి జగ్గయ్యగా పేరు తెచ్చుకున్నారు. పాత్ర ఏదైనా సరే ఆ పాత్రలో పరకాయ ప్రవేశం చేసి పాత్రను రక్తి కట్టించగల సమర్థుడు ఆయన. సినిమాల్లో రాణిస్తున్న సమయంలో రాజకీయాల్లోకి ప్రవేశించి పార్లమెంట్ సభ్యుడిగా కొంతకాలం పనిచేశారు. సినిమా రంగానికి ఆయన చేసిన కృషికి గుర్తింపుగా పంతొమ్మిది వందల తొంభై రెండులో భారత ప్రభుత్వం జగ్గయ్యను పద్మభూషణ్ అవార్డుతో సత్కరించింది. కొంగర జగ్గయ్య వ్యక్తిగత విషయాలకు వస్తే గుంటూరు జిల్లా తెనాలి సమీపంలోని మోరంపూడి అనే గ్రామంలో జన్మించారు. పదకొండు సంవత్సరాల వయసులో జగ్గయ్య బెంగాలీ రచయిత ద్విజేంద్రలాల్ రాయ్ రాసిన సీత అనే హిందీ నాటకంలో లవుడి పాత్రను పోషించి మెప్పించారు. ఆ నాటకం ఆ రోజుల్లో మంచి పేరు తెచ్చిపెట్టింది. చదువుకునే రోజుల్లో భారత స్వాతంత్ర సంగ్రామంలో చురుకైన పాత్రను పోషించారు. తెనాలి కాంగ్రెస్ సోషలిస్ట్ గ్రూప్కు సెక్రటరీగా పనిచేశారు. ఆ తరువాత నాగ్పూర్లో జరిగిన సదస్సులో పాల్గొని ఆ తీర్మానాలను తెలుగులోకి అనువాదించి పంచిపెట్టారు. ఇంటర్ విద్య తరువాత దేశాభిమాని అనే పత్రికలో డిప్యూటీ ఎడిటర్గా పనిచేశారు. ఆంధ్ర రిపబ్లిక్ అనే ఇంగ్లీష్ వారపత్రిక ఎడిటర్గా కూడా పనిచేశారు. గుంటూరులోని ఏసీ కాలేజ్లో చదువుతుండగానే ఆయనకు ఎన్టీఆర్తో పరిచయం ఏర్పడింది. ఎన్టీఆర్, జగ్గయ్య ఇద్దరూ కలిసి ఎన్నో నాటకాలు వేశారు. అంతేకాదు, అడివి బాపిరాజు వద్ద పెయింటింగ్లో తర్ఫీదు పొందారు. డిగ్రీ పూర్తయ్యాక ఆయనకు దుగ్గిరాలలో ఉపాధ్యాయుడిగా ఉద్యోగం లభించింది. ఉపాధ్యాయుడిగా పనిచేస్తూనే ఖాళీ సమయాల్లో నాటకాలు వేసేవారు. ఎన్టీఆర్తో కలిసి రవి ఆర్ట్ థియేటర్స్ అనే సంస్థను స్థాపించి నాటకాలు వేశారు. ఎన్నో అవార్డులు గెలుచుకున్నారు. అయితే బుచ్చిబాబు రాసిన దారిన పోయే దానయ్య అనే నాటిక వీరికి మంచి పేరు తెచ్చిపెట్టింది. ఆ తర్వాత జగ్గయ్యకు ఆల్ ఇండియా రేడియోలో వార్తలు చదివే ఉద్యోగం కూడా వచ్చింది. ఉద్యోగం కోసం ఆయన ఢిల్లీ వెళ్ళి అక్కడ తెలుగు వారిని కలిపి నాటకాలు వేశారు. ఉద్యోగం చేస్తున్న సమయంలో త్రిపురనేని గోపీచంద్ తీసిన ప్రియురాలు అనే సినిమాలో అవకాశం వచ్చింది. కానీ ఆ సినిమా పెద్దగా ఆడలేదు. ఆ తర్వాత కొన్ని సినిమాల్లో అవకాశం వచ్చినా అవి కూడా ఆడకపోవడంతో జగ్గయ్య కెరీర్ ఇబ్బందుల్లో పడింది. సినిమాల కోసం జగ్గయ్య ఏడాది పాటు సెలవు పెట్టారు. సినిమా అవకాశాలు వచ్చినా పెద్దగా ఉపయోగం ఉండలేదు. ఆల్ ఇండియా రేడియోలో ఉద్యోగానికి రాజీనామా చేసి పూర్తి స్థాయిలో సినిమాల్లో ఉండాలని నిర్ణయించుకున్నారు. ఈ క్రమంలోనే ఆయనకు అర్ధాంగి, బంగారు పాప సినిమాలో అవకాశం వచ్చింది. ఈ రెండు సినిమాలు విజయం సాధించడంతో ఆయన మళ్లీ వెలుగులోకి వచ్చాడు. పంతొమ్మిది వందల యాభై నుంచి పంతొమ్మిది వందల డెబ్బై వరకు ఆయన సినిమా రంగంలో తిరుగులేని తారగా ఎదిగారు. ఆ తరువాత సినిమా అవకాశాలు తగ్గినా అడపాదడపా సినిమాల్లో కనిపిస్తూనే ఉన్నారు. మరణించే ముందు కూడా ఆయన నటుడిగా నటించి మెప్పించారు. కళాకారుడికి తనలోని కళాదాహాన్ని తీర్చుకోవడానికి రొటీన్ పాత్రలో నటిస్తే సరిపోదని, ఎప్పటికప్పుడు భిన్నమైన పాత్రలో నటిస్తూనే ఉండాలని నమ్మిన వ్యక్తి జగ్గయ్య. పాత్ర ఏదైనా సరే గుర్తింపు వస్తుంది అనుకుంటే నటించేవాడు. హీరో పాత్ర కంటే ఏదైనా పాత్ర డిఫరెంట్గా ఉంటుంది అంటే ఆయన పట్టుబట్టి మరీ ఆ పాత్రలోనే నటించేవారట. ఈ క్రమంలోనే ఎన్నో సినిమాల్లో విలన్ పాత్రలో కూడా నటించి మెప్పించారు. విలన్ అంటే అందవికారంగా క్రూరంగా ఉంటాడు అనే భావనను పక్కన పెట్టి విలన్ అందంగా కూడా ఉండొచ్చని జగ్గయ్య నిరూపించారు. దాదాపు ఐదు వందల చిత్రాల్లో నటించిన జగ్గయ్య రెండు వేల ఐదు మార్చి ఐదవ తేదీన కన్నుమూశారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.